Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. మీ అందరికీ రోడ్డు మీద ఒక అడవి పంది తిరుగుతుంది, కట్ చేయండి. రోడ్డు మీద ఒక ఊరపంది తిరుగుతుంది. ఆ ఊరపంది పేరు తెలుసు కదా, mallikarjuna rao అని చెప్పేసి god's way mission అని చెప్పి ఒకడు ఉంటాడు. ఆడు ఓ దిక్మల్ కారు ఒకటి వేసుకుని దానిలో కరపత్రాలు ఒకటి వేసుకుని అచ్చోసిన ఊరపందిలాగా ఊళ్ళమ్మట తిరుగుతూ కరపత్రాలు పంచుకుంటూ మా మతం గొప్పది, మా దేవుడు గొప్పోడు, మీ దేవుళ్ళు గొప్పోళ్ళు కాదు అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఈ లోఫర్గాడికి విదేశాల నుంచి ఎక్కడి నుంచో డబ్బులు వస్తున్నాయి, లేదు మరేదో మార్గంలో మొత్తానికి దండిగా డబ్బులు వస్తున్నాయి, కారులో పెట్రోల్ కొట్టించుకుని గాలి తిరుగులు తిరగటానికి సరిపడా. కానీ ఈడు పంజేడు తిరుగుతుంది కాకుండా రోడ్డు మీద ప్రశాంతంగా పని చేసుకుంటున్న వాళ్ళని కూడా నానా రకాలుగా పని చెడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ చెడ్డ కోతి వనమెల్లా చెరిచింది అనేది పాత సామెత. తాను చెడ్డ గొర్రె ప్రపంచం మొత్తాన్ని చండాలం చేయాలని చూస్తుందంట. అందులో ఈ ఊరపంది ఒకడు. అయితే మళ్ళీ ఆధారాలు లేకుండా మాట్లాడేశారు, లేకపోతే ఇష్టరాజ్యంగా విమర్శలు చేస్తున్నారు, తిడుతున్నారు అంటారు. ఒరే ఒక్కసారి అట్ట అనేవాళ్ళు అందరూ కూడా ఈ వీడియోలు నాలుగు చూడండి.
ఏమన్నా ఎండకు బాగా జోరుగా బయలుదేరావు, గొడుగన్న వేసుకోవచ్చు కదా.
బా
ఇదిగో ఇదిగో యేసు ప్రభు మాటలు ఇవి, దేవుడి మాటలు చదువుకో, బాగుంటది. దేవుడు నిన్ను దీవించును గాక.
ఒరే గొట్టంగా ఆయన పైన ఆయన ఏదో చేసుకుంటా ఆయన ఎండలో పోతా ఉంటే ఏదో పెద్ద కారిపోయినట్టుగా గొడిగేసుకోవచ్చుగా అని ఇదిగిదిగో అంటే పాప మా పెద్ద ఆయన నిజంగా గొడిగెత్తున్నావేమో అనుకున్నాడు రా. తీసుకొచ్చి గుడిసెట్టు కాగితాలు ఇచ్చేదే, గుడిసెట్టు వేద్దావా. అయినా మాట మాట్లాడితే మా మదర్ తెరిసా, అదే మదర్ తెరిసా ఎట్ట చెప్పింది అట్ట చెప్పింది, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అని సొల్లు చెప్తారు కదా. మరి ఆ కాగితాలు ఇచ్చే బదులు అదేదో గొడుగు ఇచ్చేసి ఉంటే ఆ పెద్ద ఆయనకు ఉపయోగపడేది, సాయం చేసినట్టు అయ్యి ఉండేదిగా. ఎవడు ఈడు ఓన్లీ సొల్లు కబుర్లే చెప్తాడు. ఈడు సొల్లు కబుర్లు ఎట్టా ఉంటాయంటే కేవలం ఇక్కడ ఒక చోటే కాదు, ఇంకా ఇట్లాంటివి కొన్ని చూపిస్తాను. వాడి ఛానల్లో ఎతికారనుకోండి ఇన్ని కనపడతాయి. ఈ ఊర పంది గురించి మీకు తెలియాలి. ఇప్పుడు
ఏం పెద్ద ఎండకు గొడుగున్న తెచ్చుకోపోయావా?
అయ్యా ఏ గుడిగా చట్టర్ల పట్ల తిరిగి అయ్యా, ఏ గుడిగా వాళ్ళకి మోగ చెప్పాలయ్యా. అయ్యి ఎటు పడితే వెళ్తాయి, మన ఆడ చూస్తామయ్యా గుడికి వేసుకుని తప్పదు అయ్యా.
భోజనం చేసావా? భోజనం చేసావా? చదువుకున్నావా?
అయ్యా
ఏమైనా చదువుకున్నావా?
ఏదో కొద్ది గొప్పలు అప్పుడు 4 3.
ఇదిగో యేసుక్రీస్తు మంచి మాటలు చదువుకోండి. యేసు ప్రభు మంచి.
ఈ పెద్ద ఆయన్ని రెండు క్వశ్చన్లు అడిగాడు. గొడుగుందా అని అడిగాడు. ఈ గుడిసెట్ అథవా గొడుగు ఇవ్వాలా పాపం ఆయన ఎండను పనిచేస్తంటే. రెండే ఉన్నా తిన్నావా ఎంగిలి పడ్డావా అని అడిగాడు. కనీసం ఆయనకు ఒక ప్లేట్ మీల్స్ అన్న ఇప్పించేవారా పాపిస్టోడా. పైగా ఆయన మేమేం మాదేముందయ్యా ఎండల్లో పని చేసేవాళ్ళం అంటే నవ్వుతావా? ఏదో ఊరపంది వాటం వేసుకుని అన్ని కాగితాలు వేసుకుని తిరుగుతా పని చేసుకునే వాళ్ళని కెలుగుతా వాళ్ళ పని చెడగొట్టి పైసాకి పనికొచ్చేవారా పనికి మాలినోడా? పైగా చదువు రాదు అని చెప్తే కనీసం నువ్వే అక్కడ చదివి వినిపించావా?
లేదు. మళ్ళీ మనకు ఆత్రం కదా, ఊళ్ళో ఇంకెవడికి ఇవ్వటం మిస్ అయిపోతాము కరపత్రాలని, ఇంటికి పోయి చదివించుకోవాలంట. అంటే ఆ ముసలాయనతో పాటు మొత్తం కుటుంబ సభ్యులందరినీ కూడా చెడగొట్టాలని. ఇంకో చోటకు వచ్చాడు చూడండి.
ఏంటమ్మా హెల్త్ బాగాలేదా ఏంటి? నీరసంగా ఉన్నారు? హెల్త్ బాగోలేదా? నీరసంగా ఉన్నారు? మంచిది. మేము మామిడికాయలు కొనడానికి రాలేదు, మీకు దేవుడి మాటలు చెప్పడానికి వచ్చాము. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాట ఉంటే చదువుకున్నాం.
ఒరే శుభ్రంగా వెళ్ళి పని చేసుకునేవని, ఏమా అనారోగ్యంగా ఉందామా అన్నావు. ఇప్పుడు ఆవిడకి అనారోగ్యం ఉంటే నువ్వు ఏమన్నా ఓ పొట్లం గ్లూకోజ్ అన్నా ఇచ్చే ముఖమేనా నీది? కనీసం ఓ పారాసెటమాల్, ఒక ఎనాసిన్, ఓ బ్రూఫిన్, డైజిన్, జిన్ను ఏదో ఒకటి ఇస్తావరా? ఏది చేతవ కాదు నువ్వు. నీకెందుకు ఆవిడ యోగక్షేమాలు? ఆవిడ యోగక్షేమాలు చూసుకోవటానికి వాళ్ళ ఆయన ఉంటాడు, లేకపోతే వాళ్ళ అమ్మబాబులు ఉంటారు, లేకపోతే వాళ్ళ అన్నదమ్ములు ఉంటారు. అడుక్కు తినే ఎదవలాగా వెళ్ళిపోయి ఏదో ఒక రూపేణ మాట కలిపేసి వాళ్ళ చేతిలో నీది పెట్టాలి, అదే కాగితం, అంతేగా.
తమ్ముడు ఇట్లా కొండాపురం పోద్దా? రోడ్డు బాగానే ఉంటదా?
ఆ రూటు కొండాపురం పోద్దో లేదో కానీ ఈ కొండెరుపు మాత్రం ఎక్కడికి పోడు. ఆడు వెళ్ళాల్సిన దారిలోనే వెళ్తూ వీళ్ళందరినీ ఎదవల్ని చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కొండ.
తమ్ముడు ఇగో దేవుడి మాటలు తమ్ముడు చదువుకో. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాట ఉంటే చదువుకో. దేవుడు నిన్ను దీవించును గాక, ఆమేన్.
పాపం నిజంగా సమాజంలో ఎంతమంది మంచోళ్ళు ఉన్నారో చూడరా. నువ్వు వెళ్ళిపోయి వాళ్ళ మతం కాకపోయినా సరే వాళ్ళ కాగితాలు ఇస్తా ఉంటే సహనంతో సరే ఈడేదో ఎడ్డి మాటలు ఇచ్చిపోయాడు కదా అని తీసుకుని దాన్ని అవతల చెత్తకుండీలోకి పెంటకుప్పలోకి పడేస్తున్నారు తప్ప నిన్ను కొట్టట్లేదురా. నిజంగా చూస్తున్నారా, ఎవడన్నా నిన్ను ఎక్కడైనా పట్టుకుని కుక్కను కొట్టినట్టు కొడతారేమోనని చెప్పేసి చూస్తున్నా. ఆ రోజు నువ్వు వస్తావు చూసావా, అన్యాయంగా ఈ మతోన్మాదులు నా మీద దాడి చేస్తున్నారు అని చెప్పేసి. నేను మాత్రం ఖచ్చితంగా అందరికీ చెప్తున్నాను రా, ఈడు మాత్రం ఎక్కడైనా సరే ఇంకోసారి తాళ్ళు దంచటాలు, తాయితులు దంచటాలు, లేకపోతే దేవుడు పట్టాలు పీకించటాలు చేస్తుంటే కొట్టండి కుక్కను కొట్టినట్టు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టండి. మరి ఇంకేం చేస్తాం? ఎందుకంటే ఈడెంత అడ్డగోలుగా ప్రచారం చేసుకుంటా ఆ పక్క మతాల మీద దుష్ప్రచారం చేసుకుంటా వెళ్తుంటే ఆపాల్సిన వాళ్ళు ఆపట్ల, పని చేయాల్సిన వ్యవస్థలు పని చేయట్లే. అలాంటప్పుడు మరి నీ కుక్కను కొట్టినట్టు కొట్టాలా లేదా? ఏం చేస్తాం? కడుపు మంట అంతే. ఇంకా చూడండి వీడియో 1.
ఏమ్మా ఏం కాయలు అవి?
బంగినపల్లి కాయలండి.
బంగినపల్లి. ఉలవపాడులో బంగినపల్లి ఎందుకు ఉంటాయి?
ఉలవపాడు బంగినపల్లి అన్న ఒకటే.
అవునా?
ఈ ఎరుపుగాడిగా తెలియదు కదా మరి, ఆడట్టగే మాట్లాడతాడు.
రెండు ఒకటే.
ఓకే ఓకే. ఎంతమ్మా కేజీ?
కేజీ ఉన్నాయి. ఎలా కావాలా మీకు?
కేజీ ఎంతో చెప్పండి.
ఎలా కావాలి చెప్పాలి కదా.
మాకు ఊరికైతే కావాలి, ఊరక ఫ్రీగా అయితే కావాలి. ఫ్రీగా ఇస్తావా? ఇవ్వవు కదా, అందుకని ఎంతో చెప్పాలి.
అవునా?
ఆవిడ ఎంతో కొంత చెప్పినా కూడా కొంచెం ముఖమేనారా అది? ఎట్టాగు కొనే బేరం కాదు. ఎందుకు ఆవిడ పని అడదొప్పుతున్నావు?
ఇక యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు చదువుకొని చాలా బాగుంటది. దేవుడు ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో నువ్వు మామిడికాయలు అమ్ముకున్నా ఇంకేది అమ్ముకున్నా చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసు ప్రభు దేవుడు అని నువ్వు నమ్ముకోవాలి.
చూడండి, ఇంకా చూపిస్తా కళాఖండాలు.
సార్ బంగినపల్లి సార్.
ఏం కాయలమ్మా? ఎంతమ్మా కిలో?
300, 250 సార్.
ఎందుకని రేట్ ఎక్కువ చెప్తున్నావు నువ్వు?
స్టార్టింగ్ సార్, కాయ చూసి తీసుకోండి, పచ్చికాయనే.
ఈ ముండమో పెట్టాకు కొంజొచ్చేవాడు కాదు. ఎంతైతే నీకు ఎందుకురా ఎదవా?
మీకు పోసి చూపిస్తాను.
పర్లేదు పర్లేదు, ఒక నిమిషం ఒక నిమిషం.
ఒక కాయ పోసి సార్.
మీ కాయల కంటే మంచి వాల్యుబుల్. ఇదిగోండి, దేవుడు మాటలు చదువుకోండి.
Thanks
యేసుక్రీస్తు మంచి దేవుడు.
సరే.
ఒరే, నీకు ఆ టిష్యూ పేపర్ ఇవ్వటం ఇష్యూ. అది చూసుకుని వెళ్ళిపోక ఆవిడ 300 అమ్ముకుంటే నీకెందుకు, 1300 అమ్ముకుంటే నీకెందుకురా సొల్లు గడిదే.
ఏంటి పెద్ద ఆయన, ఒడ్లు మీవేనా? ఒడ్లు మీవేనా? ఎట్లా రేటు?
ఇంకా రేటు తెలియదండి,
ఎవరికి ఇస్తారు?
ఎవరికైనా ఇచ్చేది.
ఓకే ఓకే, డబ్బులు వెంటనే ఇస్తారా?
ఇస్తా అంటుంది.
ఏమన్నా చదువుకున్నారా మీరు? చదువుకోండి, దేవుడు మాటలు మంచి మాటలు. మీరు ఏ కులమైనా.
నీకు ఎప్పుడు ఉండే రొట్టె సొల్లే ఇది. చూడండి, ఓ 4 వీడియోలు చూస్తే.
ఇటు ఎక్కడికి పోద్ది? ఇది కూడా తిరుక్కునే రావాలి. ఇదే కరెక్ట్ రోడ్డు. అలా అదే అదే అదే. ఓకే, మంచిదన్న. ఇగో దేవుడు మాటలు చదువుకోండి, మంచి మాటలు. మీరు మాకు మంచి అడ్రస్ చెప్పారు కదా, అందుకని మీకు కూడా మంచి మాటలు అవి, దేవుడు మాటలు. ఏంటి బాబా ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
చేనికి వస్తాం.
ఏ ఎండకి ఎందుకంట ఈ బాధ? ఒక జీతగాన్ని పెట్టుకోవచ్చు కదా.
చేస్తాం అయిపోయింది
నువ్వంటే అడుగు దెబ్బతున్నావు కాబట్టి నువ్వు ఎవరినైనా పెట్టుకుంటావురా. ఆయన కాయ కష్టం మీద బతికేవాడు.
కదా.
ఏమైనా చదువుకున్నావా అప్పట్లో? అప్పట్లో ఏమైనా చదువుకున్నావా? ఎంత చదువుకున్నావు?
చదువే లేదు.
అయితే ఇదిగో పిల్లలతో చదివించుకో. యేసు ప్రభు మంచి దేవుడు, ఆయన మాటలయ్యి పిల్లలతో చదివించుకో బాబాయ్. ఏంటి బాబాయ్ ఎంత కేజీ? అబ్బా దుమ్ము మామూలుగా లేదుగా. కేజీ ఎంతమ్మా మామిడికాయలు? మామిడికాయలు కేజీ ఎంత?
200 సార్.
ఏ మామిడికాయలు ఇవి?
ఉలవపాడు కాయలు.
ఉలవపాడుకాయలేనా? మేము కాయలు కొనడానికి రాలేదు కానీ మీకు మంచి మాటలు చెప్పుకోవడానికి వచ్చాం. యేసు ప్రభు మంచి దేవుడు, ఇదిగో ఆయన మాటలు ఉంటే చదివించుకోండి.
ఈ ముసలావిడ హైలైట్.
ఏం పెద్దమ్మా ఏంటి అవి? ఏంటి అవి?
చేపలు అయిపోయింది.
చేపలా? పచ్చి చేపలా? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఏ ఊరు? ఇప్పుడు రామాయపట్నం నుంచి వచ్చావయ్యి. చదువుకున్నావు ఏమన్నా? ఇదిగో ఇంట్లో పిల్లలతో చదివించుకో. ఇవి యేసుక్రీస్తు మాటలు, మంచి దేవుడు ఆయన, ఆయన మాటలుంటే చదివించుకో, బాగుంటది.
అంటే ఇంక అసలు ఏం ఉలుకు పలికే ఉండదా?
సార్
ఉలుకు పలికే ఉండదా అంటున్నా.
నాకేం లేదు.
సరే.
ఒరే గాడిద, ఈ వయసులో కూడా ఆవిడ చేపలు అమ్ముకుని కష్టపడి ఎండలో బతుకుతా ఉందిరా. నువ్వు ఏసీ కారులో తిరుగుతా ఆవిడ్ని నీ దగ్గరికి పిలిపించుకుంటా, ఆవిడేంటి దారిలో కనపడ్డ ఒక్కడి కోసం నువ్వు కారు దిగి వెళ్ళేవరా లుచ్చాగా, అందరినీ నీ కారు దగ్గరికి పిలిపించుకుంటా నువ్వు లాడ్డమ్మ మొగుళ్ళలాగా కూర్చుని వాళ్ళ వ్యాపారాలు చెడమింగి కాగితాలు ఆ టిష్యూ పేపర్ మొఖాన్ని మింగి లుచ్చాగా, పైగా ఉలుకు పలుకు లేదా అంట. సో చూశారు కదా ఈడెవరం, ఈడు వాటం, ఊర్లమ్మట ఊర పందిలాగా తిరుగుతూ ఈడు కనపడ్డోళ్ళందరినీ ఆడి కారు దగ్గరికి పిలిపించుకుని కరపత్రాలు ఇచ్చుకుంటా లాడ్డమ్మ మొగుళ్ళలాగా పోజు దుబ్బుతా ఉన్నాడు. అయితే ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఈడు ఎక్కడ టార్గెట్ చేసినా చూడండి, ఒంటరిగా లేదా ఇద్దరు కలిసి నడిచి వెళ్ళిపోతా ఉంటే ఫస్ట్ వాళ్ళని ఆపుతున్నాడు. వాళ్ళు సవ్యంగా మాట్లాడేవాళ్ళ కాదా తెలుసుకోవటం కోసం ఏం బాబాయ్ ఎండలో పోతాండా అంటున్నాడు. ఎవరన్నా ఒకడు అలా అడిగిన వెంటనే నేనెట్టపోతే నీకెందుకురా పువ్వా అని అడిగాడు అనుకోండి, ఈడన్నీ మూసుకుని అక్కడి నుంచి పోతాడు. అలా కాకుండా కొంచెం మంచిగా మాట్లాడాడు అనుకోండి, ఎందుకంటే ఈడెట్టో ఏసీలో చేస్తాడు, వాళ్ళే ఎండలో పాపం తిరుగుతూ ఉండేది కదా. వాళ్ళు ఎవరన్నా కాస్త మంచిగా సమాధానం చెప్పారనుకో, ఇక వాళ్ళు కొట్టరు అని కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు ఈడు ఇగో ఈ దేవుడు మంచి మాటలో ఈ చదువుకో అంటున్నాడు. బొచ్చరా, నువ్వు ఇచ్చిన కాగితాలతోటి తుడుచుకోవటానికి కూడా పనికిరావు కదా, బొచ్చ వాటి వల్ల ప్రయోజనం. ఇంతమందిని ఆపావు, ఒకళ్ళ దగ్గర ఒక అరకిలో పండ్లు కొన్నావా నువ్వు ఎప్పుడైనా? ఆ వ్యాపారాలు చెడదొబ్బావు. అంతమందిని ఆపి ఎండలో పోతాన్నావేంటి అన్నావు. ఒకటి గొడిగిచ్చావా? ఒక జత చెప్పులు ఇచ్చిన ముఖమైన నీది ఎప్పుడైనా? ఏమన్నా తిన్నావా అని అడుగుతున్నావు. పోనీ ఎప్పుడైనా ఒకటికి ఒకంత పెరుగన్నం పెట్టిన బతికేనా నీది? ఎంతమంది పనులు చెడగొడతావు. వాళ్ళంతా నీకులాగా విదేశాల నుంచి అడుక్కు తింటూ బతకట్లేదురా, అడుక్కు తినే ఎదవా. నీకులాగా ఏసీ కారులో కూర్చుని యాబ్రాస్ కబుర్లు చెప్పట్లేదురా, యాబ్రాస్ ఎదవా. అందుకే హిందువులందరికీ మళ్ళీ చెప్తున్నా, రోడ్డు మీద ఎవడైనా ఇట్లా కరపత్రాలు ఇస్తా ఉండి మా దేవుడి ఇది మంచి మాటలు మా మొగ్గలో మాటలు అన్నాడు అనుకోండి, పీకండి పీకండి కొడుకుల్ని. ఈడు రోడ్డు మీద ప్రచారం చేయటానికి వీడికి అధికారం లేదు. అలా కారులో అచ్చోసిన ఆంబోతులాగా తిరుగుతూ ఎవడికి పడితే ఆడికి కరపత్రం ఇచ్చే అధికారం కూడా వీడికి లేదు. ఛాలెంజ్ ఎవరికైనా చేసుకోండి, రాజ్యాంగం అటువంటి అధికారం వాడికి ఇవ్వలా. వాడు వితౌట్ పర్మిషన్స్ రోడ్ల మీద ఊర పందిలాగా ఊరేగుతున్నాడు. ఆ ఊరేగే క్రమంలో చాలా చోట్ల హిందువుల్ని అవమానించాడు. గతంలో ఆ వీడియోస్ ఎన్నోసార్లు ప్లే చేసాం. సాక్షాత్తు కాశీ క్షేత్రానికి వెళ్ళి కాశీ క్షేత్రం గురించి కూడా తప్పుగా మాట్లాడిన తప్పుడు ఎదవీడు. ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే, ఇలాంటి వాళ్ళని కనుక సరిగ్గా బుద్ధి చెప్పకపోతే ఇంకా ఇట్లాంటి ఊరపందులు ఎన్నో పుట్టుకొస్తాయి. అందుకే హిందువులందరికీ కూడా ఈ వీడియోస్ ప్లే చేసి మరీ చూపిస్తున్నా. ఈడు అడుక్కు తిని బతుకుతూ కష్టపడి పని చేసుకునే వాళ్ళని కూడా అడుక్కు తినే స్థితికి తేవటానికి ఈడు కష్టపడతా ఉన్నాడు. అయితే ఈడు ఒకడు మనకు కనపడుతున్నాడు యూట్యూబ్లో వీడియోలు పెట్టడం వల్ల. ఈడు మాత్రమే కాదు, ఈడిలాగా వీధుల్లో చాలా మంది ఉన్నారు. బైకుల మీద తిరుగుతారు, చివరికి ట్రై సైకిల్స్ ఉంటాయి, కాళ్ళు చేతులు పడిపోయినోడు. అలా కాళ్ళు చేతులు పడిపోయినోడిని అయితే సానుభూతితోనే ఎవడో కొట్టకుండా జస్ట్ అక్కడ పడేసి వెళ్ళిపోతారన్న ఉద్దేశంతో ఈ మధ్య వాళ్ళని ఎక్కువ వాడుతున్నారు. ఇది కాకుండా ముసలి వాళ్ళని పెడతా ఉన్నారు. వాళ్ళు అసలు చాలా ఓహో ఓహో అని దగ్గుకుంటే కరపత్రాలు పంచుతూ ఉంటారు. వాళ్ళకి తిన్నగా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యానికి వచ్చిన డోకా ఏం లేదు, దుక్కల్లా ఉంటారు, కుక్కల్లా తింటారు కాబట్టి. కానీ అలా నటన చేస్తే ఎవడు కొట్టడు కదా, అందుకని సానుభూతి కోసం అలాంటి వాళ్ళని వీధుల్లో కుదులుతూ ఉన్నారు. మన ధర్మాన్ని అవమానించేలాగా చేసిన, వీధుల్లో మత ప్రచారం పేరుతోటి కరపత్రాలు పంచుతున్నా వాడు ఎవడు ఏంటని చూడొద్దు. వాడికి చట్టపరంగా చెప్తారా, మీ శక్తి పరంగా చెప్తారా, మొత్తానికి ఎలాంటి వాళ్ళకి అలా బుద్ధి చెప్పండి. ఎందుకంటే వీళ్ళని క్షమించే రోజులు పోయాయి, తిరగనివ్వకండి వీధుల్లో. వాళ్ళు చర్చిలు కట్టుకుంటుంటే మనం ఏం మాట్లాడట్లా, ఆ చర్చిల్లో వాడు ఏ సోది చెప్పుకున్నా మనకు సంబంధంలా. కానీ వీధుల్లోకి వచ్చి మన ధర్మాన్ని వక్రీకరణ చేస్తాను, మన ధర్మం గురించి విష ప్రచారం చేస్తానంటే మాత్రం వీపు వాయి కొట్టేయటమే. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.